అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు మాసం 24వ తేదీ శనివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. ఆర్డర్ కొరకు మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన నంబర్ 9000706402. తులారాశి వారు కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు. స్వల్ప ధనలాభం ఏర్పడుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. అదృష్టయోగం వరిస్తుంది. శుభయోగాలు ఏర్పడడం. ఉన్నతమైనటువంటి ఆలోచన విధానంతో లక్ష్యాలను చేరుకుంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. సమాజంలో కీర్తి పెరుగుతుంది. సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. గెట్టిన వారు తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. కీలక విషయాలలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. విజయ మార్గానికి బాటలు వేస్తారు. పెద్దల ఆశీర్వచనాల బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారు. సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగి గొప్ప ఫలితాలను సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ఆర్థిక విషయాలలో పొదుపు సూత్రాన్ని పాటిస్తారు. మనసు చెడు పనుల మీద మళ్లే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. కీలక వ్యవహారాలలో శ్రద్ధగా ముందుకు సాగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. కీలకమైనటువంటి పనులను ప్రారంభిస్తారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. మొహమాటం వలన ఇబ్బందులు ఎదుర్కొనే ఆస్కారం ఉంది. జాగ్రత్త వహించాలి. దైవబలం కాపాడుతుంది. వ్యాపారాది రంగంలో శుభ ఫలితాలు ఏర్పడడం. కుటుంబ సౌఖ్యం కలదు. ఐశ్వర్యం వరిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగి ఒత్తిడిని అధిగమిస్తారు. గృహ నిర్మాణ పనుల్లో ముందడుగు వేస్తారు. కుటుంబ సభ్యుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి. గతంలో నిర్లక్ష్యం చేసిన కొన్ని అంశాలు తొలగును. మనోబలంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అలవర్చుకుంటారు. ఉత్తమమైనటువంటి భవిష్యత్తును ఏర్పరచుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. మృదు సంభాషణ అవసరం. కలహాలు దరిచేరవు. ఆనందం తగ్గకుండా చూసుకోవాలి. బాధ్యతలు పెరిగిన కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక విషయాలలో సమస్యలు పెరగకుండా చూసుకుంటారు.
ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. హానికరమైనటువంటి పనులకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఆరోగ్య పరిరక్షణ అవసరం. దైవ ధ్యానంతో ప్రశాంతత లభిస్తుంది. మీ యొక్క మనోధైర్యం పెరుగుతుంది. భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. బంధుప్రీతి కలదు. వస్త్ర ధాన్య లాభాలు ఏర్పడడం అనుకూల సమయమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో అనుకూల ప్రోత్సాహకాలు ఏర్పడడం. బంధుమిత్రులతో కీలక విషయాలను చర్చిస్తారు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేసి అందరి ప్రశంసలు అందుకుంటారు. ఆస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. స్వస్థాన ప్రాప్తి కలదు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. కీలక విషయాలలో జాగ్రత్త అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులు జరిగే అవకాశం ఉంది. దైవ సేవా కార్యక్రమాలపై దృష్టి సాధిస్తారు. మిత్రుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. చేపట్టిన ప్రతి పనిలో పరిస్థితులు మరింత అనుకూలిస్తాయి. విద్యార్థులకు శుభవార్తలు అందడం. వ్యాపార ఉద్యోగాలలో ఊహించినటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. వ్యాపార ఉద్యోగాలలో ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం. ఆప్తుల నుంచి శుభవార్తలు అందడం. చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందడం. దూర ప్రయాణ సూచన ఏర్పడడం. గృహమున కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగును. సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. పాతమిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. దూరపు బంధువుల నుంచి శుభ కార్యక్రమాల ఆహ్వానాలు అందడం. ఉద్యోగాలు సజావుగా సాగునం. ఇంటా బయట ఆదరణ ఏర్పడుతుంది. చేపట్టిన వ్యవహారంలో విజయాన్ని సాధిస్తారు. నూతన విద్యా విషయాలపై శుభవార్తలు అందడం. సమాజంలో పెద్దలతో నూతన పరిచయాలు ఏర్పడడం. ఉద్యోగాలలో ఆశించినటువంటి స్థానచలనాలు ఏర్పడడం. నిరుద్యోగులకు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను సాధిస్తారు. తొందరపాటు పనికిరాదు. బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది. కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. రుణ సమస్యలు లేకున్నా జాగ్రత్త వహించాలి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. తులారాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.